సార్, మరొక అంశంలోకి వెళ్తే కనుక నిన్న ఏదైతే సాటర్డే కేంద్ర ప్రభుత్వం పెన్షన్ స్కీమ్ ఒకటి తీసుకొచ్చిందో అది ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా తీసుకొచ్చారు. కాకపోతే అప్పుడు చాలా మాటలకి గురయ్యారు, విమర్శలకు గురయ్యారు. కానీ ఇప్పుడు అదే ఇంచుమించుగా అదే వచ్చింది ప్రాసెస్లోకి. దాన్ని ఎట్లా చూడొచ్చు సార్? అంటే విజనరీ జగన్మోహన్ రెడ్డిని తప్పు పట్టారంటారా లేకపోతే ఎట్లా సార్?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏది రూపొందించినా తప్పైనా ఒప్పైనా ఇంకోటైనా లాంగ్ రన్ ప్రయోజనాలు చూస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న విమర్శ ఏంటంటే ఆయన చేసేదానికి ప్రజల్లో రీచ్ అయిన దానికి ఉల్టాగా ఉంటుంది. దానికి best G P S guarantee pension scheme, కేంద్రంలో యూనియన్ పెన్షన్ స్కీమ్ వాళ్ళు వాళ్ళు పెడుతున్నారు, యూపీఎస్ పెడుతున్నారు. అయితే పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళ తర్వాత దీన్నే విజనరీ అంటారు. అయితే జగన్మోహన్ రెడ్డి విజనరీ అంటే ఎవరు అంగీకరించరు. కారణం ఏంటంటే అంత ఉల్టా మెసేజ్ వెళ్ళింది సమాజానికి. కానీ కారణం ఏంటంటే ఒక సమగ్రమైన చర్చ ప్రజల్లో పెట్టకపోవడం వల్ల వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఇరవై ఐదేళ్ల తర్వాత ఆలోచన చేసేది కూడా ఉల్టాగా చెడ్డగా వెళ్ళింది, రివర్స్ వచ్చింది. దానివల్ల ఆయన పొలిటికల్ కూడా నష్టపోయాడు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ జీపీఎస్. జీపీఎస్ పైన సమగ్రమైన చర్చ జరగకపోవడం, అప్పటికే పిఆర్సీ కావచ్చు, ఉద్యోగుల సమస్యల పట్ల ప్రభుత్వం కఠినంగా సమస్యలు అన్నింటి పరంగా ఉద్యోగులు ఎప్పుడు ఏసీబీ కేసులు అవేం పెద్ద లేవు, కానీ పిఆర్సీ విషయంలో వచ్చిన గందరగోళం కొట్లాట్ల కారణంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెగిటివ్ చూడడం మొదలెట్టారు. దాంతో జీపీఎస్ ముందుకు వస్తే దాన్ని కూడా నెగిటివ్ చూడడం పెట్టారు. అయితే ఈరోజు జీపీఎస్ అనేది ఏకైక పరిష్కారంగా మారింది. ఏంటి దీంట్లో ఉన్న మతలబు? ఓల్డ్ పెన్షన్ స్కీమ్ వచ్చింది, దాని స్థానంలో రెండు వేల నాలుగులో సంస్కరణలో భాగంగా నూతన ఆర్థిక పారిశ్రామిక భాగంగా కాంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది, రాష్ట్ర ప్రభుత్వాలు కాదు. మూడో పాయింట్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఓల్డ్ న్యూ పెన్షన్ స్కీమ్లో గ్యారంటీ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చాడు. ఈ మూడింటిని మనం ఫస్ట్ పాయింట్ పరిశీలిస్తే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఎందుకు ఎందుకు వచ్చింది, ఆచరణ సాధ్యమా? జగన్మోహన్ రెడ్డి గారి లెక్కల ప్రకారం ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కానీ కంటిన్యూ చేస్తే పదేళ్ళ తర్వాత కొలాప్స్ అవుతుంది సిస్టమ్ అనేది ఆయన చెప్పేది. దాంట్లో నిజం కూడా ఉంది. కారణం ఏంటంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇప్పుడు స్వతంత్ర మూమెంట్లో వచ్చింది. అంటే ఉద్యోగస్తుడు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళు వాళ్ళ కుటుంబం ప్రశాంతంగా ఉండాలి, సాఫీగా జీవితం. అంటే ఉద్యోగస్తులు అంటే ఉద్యోగం మీద ఆధారపడి ఉంటారు కాబట్టి వాళ్ళ భార్య అయితే భార్య, భర్త అయితే భర్త, పిల్లలు ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి, అప్పుడే వాళ్ళు ఉద్యోగం బాగా చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళు పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చారు. ఆ రోజు తీసుకొచ్చినప్పుడు దాని బర్డెన్ వాళ్ళకి తెలియదు. ఎందుకని అప్పుడే ఉద్యోగాల్లో జాయిన్ అయినారు. మీకు సో పంతొమ్మిది వందల నలభై ఏడుకి వచ్చేసరికి రిటైర్మెంట్ ఏడుంటాయి, ఉద్యోగంలో జాయిన్ అంటాడు. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వస్తే ఇరవై ఏళ్ళకో రిటైర్మెంట్ స్టార్ట్ అయి ఉంటుంది. అంటే ఈ పెన్షన్ అమలు అయ్యే నాటికి పెన్షన్ అమలు చేయాల్సిన పని కాదు, ఎందుకంటే స్టార్టింగ్ ఇంకొక ఇరవై ఏళ్ళకి పెన్షన్ అమలు. అప్పుడు వాళ్ళు బ్రాడ్గా ఆలోచించి పెట్టేసినారు. ఇరవై ఏళ్ళ తర్వాత రిటైర్మెంట్ స్టార్ట్ అయినాయి.
ఇప్పుడేమవుతోంది, ఉద్యోగుల జీవన ప్రమాణాలు పెరగడం వల్ల మంచిదే అది, ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరిగినాయి. అరవై ఏళ్ళకి రిటైర్ అవుతాడు, ఇంకొక పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు లైఫ్లో ఉంటారు, భార్య భర్త లేకపోతే భర్త భార్య, మళ్ళీ అదే అమలు చేయాల్సి వస్తుంది. ఆ రకంగా ఏమవుతుందంటే సర్వీస్లో ఉన్న ఉద్యోగులకి ఎంత ఖర్చు అవుతుందో సర్వీస్ రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా అంత ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు, రిటైర్మెంట్ వాళ్ళు కూడా అంతమంది ఉన్నారు. ఇంకా పెరిగేది రిటైర్ రిటైర్మెంట్ వాళ్ళు పెరుగుతారు, ఉద్యోగులు తగ్గుతారు ఇంకా రాబోయే కాలంలో. అలాంటి వాతావరణం వచ్చింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఒక లక్ష తొంభై తొమ్మిది వేల కోట్లు. దీంట్లో ఉద్యోగుల జీతాలు, పెన్షన్స్ వీటికే దాదాపు లక్ష చిల్లర వేల కోట్లు అవుతుంది. లక్ష చిల్లర వేల కోట్లు అంటే అంటే సిక్స్టీ పర్సెంట్ అబౌవ్ బడ్జెట్ ఉద్యోగుల పెన్షన్స్ వీటికి అయిపోతుంది. ఇప్పుడు రాబోయే ఇంకొక కొన్ని కాలం పోతే మన బడ్జెట్ దాన్ని సరిపోతుంది. ఇంకెట్లా సాధ్యం అవుతుంది? కొలాప్స్ అయిపోయి రేపు ఈ ఉద్యోగుల జీతాలు ఇవ్వలేని పరిస్థితి వస్తుంది. సో నేను అట్లాగని కాంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్ పెట్టారు. అది ఆల్టర్నేటివ్ కాదు, ఉద్యోగుల్లో భయం ఉంది. కాంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్లో ఏం చెప్తారు, ఉద్యోగుల యొక్క వాటా పది శాతం, పెన్షన్స్ గవర్నమెంట్ ఒక టెన్ పర్సెంట్, ఇద్దరు కలిసి షేర్ మార్కెట్లో పెడతారు. రిటైర్ అయిన తర్వాత ఆ షేర్ మార్కెట్లో పరిస్థితిని బట్టి అవుతుంది, అది కొలాప్స్ అయిపోతారు. షేర్ మార్కెట్ ఎలా ఉంటుందో మనం చెప్పలేము. కానీ ఉద్యోగస్తుల యొక్క భవిష్యత్తుకి ప్రమాదం వస్తుంది రిటైర్ అయిన తర్వాత. అందుకని సిపిఎస్ కరెక్ట్ కాదు. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయలేని పరిస్థితి. ఈ కాంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్ ఉద్యోగస్తుల భవిష్యత్తుకు ప్రమాదం. ఈ రోజు ఈ నేపథ్యంలో ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది ఉద్యోగస్తుల భవిష్యత్తుకి గ్యారంటీ ఇస్తూ వ్యవస్థ కొలాప్స్ కాకుండా ఉండడం కోసం మాధ్యేయ మార్గంగా పెట్టింది guarantee pension scheme. Old pension స్కీమ్లో ఏముంటుంది, ఉద్యోగస్తుడు ఎటువంటి టెన్ పర్సెంట్ ఏం కాంట్రిబ్యూట్ చేయడు, ఉద్యోగస్తుడు ఉద్యోగం చేస్తాడు. రిటైర్ అయిన తర్వాత ఆ రోజు రిటైర్మెంట్ అయ్యే నాటికి బేసిక్ ఏదైతే ఉంటుందో, అంటే ఆ రోజు రిటైర్ అయిన నాటికి లక్ష రూపాయలు బేసిక్తో ఉన్నాడు అనుకోండి, యాభై వేల రూపాయలు ఉద్యోగస్తుడికి ఇస్తారు రిటైర్ అయిన తర్వాత. ఆ మొగుడైతే మొగుడు, భర్త భార్య అయితే భార్యకి, ఇద్దరికి చనిపోయేంత వరకు ఇస్తారు. స్పౌస్ అంటారు, భార్య అంటే భార్య, భర్త అంటే భర్త, వాళ్ళకి కూడా ఇస్తారు. పిల్లలు ఇరవై ఏళ్ళ లోపు ఉంటే వాళ్ళకి కూడా వస్తుంది. అంతవరకు ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంటుంది. రెండోది పిఆర్సీ వచ్చినప్పుడు యాడ్ అవుతూ ఉంటుంది, డిఏ వచ్చినప్పుడు యాడ్ అవుతుంది. ఈ మూడు ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి న్యూ పెన్షన్ స్కీమ్
సార్, ఇక్కడ ఒక పాయింట్ కరెక్షన్ చేయాలనుకుంటున్నాను సార్ మీకు. సార్, గతంలో ఎప్పుడైతే స్కీమ్స్ కొత్తవి వచ్చాయో, మన మన్మోహన్ సింగ్ గారు ఉన్నారో అప్పట్లో శాలరీస్ చాలా తక్కువ ఉండేవి సార్. తర్వాత శాలరీస్ పెరిగాయి, బేసిక్స్ పెరిగాయి కాబట్టి ఖర్చు పెరిగింది అనుకుంటారా సార్?
పెరిగింది కాదు, నీకు రిటైర్మెంట్ స్టార్ట్ అయింది. ఫస్ట్ పాయింట్, ఒక ఉద్యోగస్తుడు చేరితే ఇరవై ఐదు ఏళ్ళకి రిటైర్మెంట్ ఇస్తారు. ఇరవై ఐదు ఏళ్ళకు ముప్పై ఏళ్ళు పడుతుంది, మినిమం ముప్పై ఏళ్ళు పడతా ఉంది. మన స్వతంత్రం వచ్చినప్పుడు కొత్తగా ఉద్యోగాలు ఇచ్చాం మనం. కానీ అప్పుడు పెన్షన్స్ వ్యయం ఎంత అవుతుందో ఎవరికి అర్థం కాదు, జీతాలు మాత్రం అర్థం అవుతుంది. కానీ ఇరవై ఏళ్ళ తర్వాత రిటైర్మెంట్ సమస్య, స్వతంత్రం వచ్చిన ముప్పై ఏళ్ళకి కానీ రిటైర్మెంట్ స్టార్ట్, రిటైర్మెంట్ కూడా స్వల్పంగా స్టార్ట్ అయింది. కానీ ఇప్పుడు వచ్చేసరికి రిటైర్మెంట్ ఎంప్లాయీస్ ఎక్కువైనారు, ఉద్యోగస్తులు తక్కువయ్యారు, ఈ తేడా ఉంటుంది. జీతాలు మీరు అన్నట్టు జీతాలు కూడా పెరిగినాయి. పాయింట్కి వస్తే మనం ఈ ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో టెన్ పర్సెంట్ ఉండదు కటింగు. న్యూ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన ఓల్డ్ గ్యారంటీ పెన్షన్ స్కీమ్లో ఏంటంటే టెన్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ ఎంప్లాయీది ఉంటుంది, గవర్నమెంట్ ఏం కట్టదు, దానివల్ల గవర్నమెంట్కి బర్డన్ కాదు. కానీ రిటైర్ అయిన రోజు నుంచి ముప్పై మూడు సంవత్సరాల సర్వీస్ ఉన్న ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళకి రిటైర్మెంట్ అయినప్పుడు ఏదైతే బేసిక్ ఉందో ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు. ఎట్లయితే ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఫిఫ్టీ పర్సెంట్ రిటైర్ అయిన నాటికి బేసిక్ ఉంటుందో, గ్యారంటీ పెన్షన్ స్కీమ్లో కూడా అదే పద్ధతిలో అందరికీ, పిల్లవాళ్ళకి కావచ్చు, భార్య ఉంటే భార్య, భర్త ఉంటే భర్త ఇస్తారు, భయం లేదు, అదే గ్యారంటీ అనేది. కాకపోతే పిఆర్సీ అమలు కాదు, డిఏ ఇంప్లిమెంటేషన్ కాదు, అంటే కొత్తగా వచ్చేదాన్ని యాడింగ్ పోతా ఉండదు. రెండోది ముప్పై మూడు సంవత్సరాలు ఉండాలి, తగ్గుతూ వస్తే ఇరవై సంవత్సరాలు పది పది సంవత్సరాలు గ్యారంటీగా ఉండాలి ఉద్యోగ సర్వీస్లో. కాబట్టి స్వల్ప తేడా తప్ప దానికి గ్యారంటీ ఉంది. కాకపోతే ఉద్యోగస్తులు ఏం కోరుకుంటున్నారంటే పిఆర్సీ ఇవన్నీ కూడా యాడ్ కావాలి, మా పది శాతం మా కట్టకుండా ఉండాలంటున్నారు. వాళ్ళ కోరికను తప్పట్లేను, కానీ ఫీ ప్రాక్టికల్గా అది సాధ్యం కాదు. కాబట్టి ఉన్నంతలో the best scheme Jaganmohan Reddy గారు తీసుకొచ్చిన old pension guarantee pension scheme. Just దాని పేరు పేరు మార్చి యూనియన్ నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది వాళ్ళు తీసుకొచ్చారు తప్ప కేంద్రంలో ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది మక్కీకి మక్కీగా చేశారు. ఆ రకంగా భారతదేశ భవిష్యత్తులో ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేసే పరిస్థితి లేదు. కాంట్రిబ్యూషన్ స్కీమ్ పెన్షన్ స్కీమ్ అనేది ఉద్యోగస్తుల భవిష్యత్తుకి గ్యారంటీ లేదు. జగన్ తీసుకొచ్చినటువంటి గ్యారంటీ పెన్షన్ స్కీమే భారతదేశానికి దిక్సూచి లాంటిది. అది తెలిసే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఎస్ఎస్ రావత్ ఫైనాన్స్ సెక్రటరీ పేరుతో ఇంప్లిమెంటేషన్కి వెళ్ళిపోయినాడు. కాకపోతే వీళ్ళు తెలిసి తెలిసి తెలియక ఈ కొన్ని పత్రికలలో జగన్ అధికారులే ఇచ్చేసినారని చెప్పి దాన్ని తప్పుదోవ పట్టించి చంద్రబాబు మెడకి చుట్టారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయలేడు, కాంట్రిబ్యూషన్ స్కీమ్ మార్చలేడు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డిదే తీసుకొచ్చాలి. జగన్మోహన్ రెడ్డి కన్నా the best scheme ఇంకా భవిష్యత్తులో పెన్షన్ స్కీమ్స్ రాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అట్లా ఉందంటే యావత్ భారతదేశమే అమలు చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే that is visionary. అంటే ఖచ్చితంగా గ్యారంటీ పెన్షన్ స్కీమ్లో జగన్మోహన్ రెడ్డి గారు విజనరీగా ఆలోచించారు. కాబట్టి అందరికి దేశానికి ఒక మోడల్గా ఆయన పెన్షన్ స్కీమ్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్ పెన్షన్ స్కీమ్ అమలు చేస్తేనే చంద్రబాబు నాయుడు గారు సేఫ్ అవుతాడు. అట్లా కాకుండా దాన్ని రకరకాలు చేస్తే జగ చంద్రబాబు నాయుడు గారు సమస్య తెచ్చుకొని తెచ్చుకుంటాడు. కాబట్టి జగన్ అది గుర్తించాడు. కాబట్టి ఆయన చేతిలో లేకుండా మీడియా అత్యుత్సాహంతో అటు మళ్ళీ మొదటికి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి పెన్షన్ స్కీమ్. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన సమస్య ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఆలోచిస్తాడు, బాగా తెస్తాడు, కానీ దాన్ని బాగా చర్చ పెట్టడు.
బాగా చర్చ పెట్టకపోతే అర్థం కాదు. కాబట్టి అది ఒకటి అర్థం కాలేదు ఉద్యోగస్తులకి. రెండోది అప్పటికే ఉద్యోగస్తులు జగన్మోహన్ అపార్థం చేసుకున్నారు. ఏది పిఆర్సీ విషయంలో ఘర్షణ వాతావరణం వచ్చింది, ఆల్రెడీ అపార్థం చేసుకోవడం, దీన్ని అర్థం చేసుకోకపోవడం, అందువల్ల ఘర్షణాత్మక వాతావరణం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఒక మోడల్ని ఆ రోజు వివాదం అయింది. బట్ అదే దేశానికి మోడల్ అని చెప్పి నిరూపింది. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా తాను తీసుకొచ్చిన నిర్ణయం అయితే మాత్రం పర్ఫెక్ట్లీ కరెక్ట్.